Konda Laxman Bapuji ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశిష్ సంగ్వాన్ అన్నారు. konda laxman bapuji jayanthi సందర్భంగా కామారెడ్డి బస్టాండ్ సమీపంలోని ఆయన విగ్రహానికి జిల్లా కలెక్టర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వివిధ సంఘాల నాయకులు మాట్లాడుతూ konda laxman bapuji jayanthi సందర్భంగా జిల్లా కలెక్టర్ రావడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. konda laxman bapuji telangana కొరకు ఉద్యమం చేసిన పోరాట యోధుడని, తెలంగాణ ఉద్యమం కొరకు తన మంత్రి పదవిని కూడా త్యాగం చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ శ్రీనివాసరెడ్డి, ఆర్డీఓ రంగనాథరావు, జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ అధికారి చంద్ర నాయక్, మున్సిపల్ కమిషనర్ సుజాత, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
konda laxman bapuji ఆశయాలు సాధిద్దాం, సాధిద్దాం. బాపూజీ ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం.
బాపూజీ యొక్క జయంతిని మన కామారెడ్డి పట్టణంలో జిల్లా పద్మశాలి సంఘం మరియు బీసీ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ గారు కూడా హాజరై ఉన్నారు. konda laxman bapuji తను చేసిన సేవలు, తన తన యొక్క మంత్రి పదవిని త్యాగం చేసి తొలి దశ మలి దశ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ రావడానికి తన సొంత గృహాన్నే తెలంగాణ రాష్ట్రానికి త్యాగం చేసిన వ్యక్తి. ఇటువంటి మహానాయకుణ్ణి స్మరించుకోవడము మన యొక్క పద్మశాలీల యొక్క విధి. పద్మశాలి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి, మహోన్నత వ్యక్తిని మనం ప్రతి ఒక్కళ్ళం కూడా ఆయన ఆశయాలను సాధించాలని కోరుకుంటున్నాను. ఏదైతే ఉందో ఆయన ఆశయాలు బీసీ అణగారిన పద్మ బీసీ సంఘాలు ఏవైతే ఉన్నాయో, ముదిరాజు బీసీ సంఘాలు మొత్తం కూడా పద్మశాలి, గౌడ, మున్నూరు కాపు ఇవన్నీ కూడా మేజర్ సంఘాలు అన్నీ కలిపి కలిసి కూడా బీసీ సంఘం యొక్క జేఏసీ ఏర్పడి గ్రామ గ్రామాన కూడా జేఏసీ ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఎమ్మెల్యే, ఎంపీలు ఈ ఉన్న ఉన్నత వర్గాలే పాలిస్తున్నారు కాబట్టి.
ప్రభుత్వ పరంగా ఈరోజు konda laxman bapuji నూట తొమ్మిదవ జయంతి ఘనంగా పూలదండలతో సన్మానించడం జరిగింది. ఈ కుల బాంధవులు, పద్మశాలి కుల బాంధవులు, భోజనులందరూ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడం జరిగింది. ఈ సందర్భంగా konda laxman bapuji గారి నూట ఇరవై తొమ్మిదవ సంవత్సరం సందర్భంగా మాట్లాడుతూ అధ్యక్షులు సాప శివరాములు గారు, konda laxman bapuji అనేకమైన ఒక konda laxman bapuji ఒక చరిత్ర, ఒక పుస్తకం లాంటిది. అలాంటిది ఆయన జీవితం, ఆయన చేసిన సేవలు అనేకమైనవి. తెలంగాణ మలిదశ తొలిదశ కార్యక్రమంలో కూడా మళ్ళీ విద్యార్థులకు కూడా ఫీజు ఫీజుల విషయంలో కానీ, హాస్టళ్ళు కానీ, చేనేత కార్మికులకు ఏ చట్టాలు ఉండాలి, సంఘాలను ఏర్పాటు చేయడంలో, చేనేత సహకార సంఘాలను కూడా ఏర్పాటు చేయడంలో ప్రప్రథమంగా ఆయన చేసిన చాలా ఉన్నాయి. ఎందుకంటే ఒక ఈయన ఒక పూలే లాగానే మంచి మా పద్మశాలి కుల బాంధవులు కాకుండా అన్ని కుల జాతులు అందరికీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఓసీలకు కూడా చేయడం జరిగింది. అన్ని రకాలుగా ఈ యొక్క పద్మశాలీలకు కాకుండా అన్ని కులాలకు చేయడం జరిగింది. కాబట్టి ఆయనను ఒక మహాత్మా konda laxman bapujiగా బాపూజీగా అవార్డు ఇవ్వడం జరిగింది. ఆయన మహాత్మునిగా కూడా మార్చడం జరిగింది. అందుకే ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు చెప్తూ ముగిస్తున్నాను.
konda laxman bapuji నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్తు పద్మశాలీలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సభ్యులందరికీ కూడా ఇదొక పండగ. ఎందుకనంటే ఆయన స్వాతంత్ర సమర యోధుడే కాకుండా తొలి దశ తెలంగాణ ఉద్యమకారుడు, అలాగే మలి దశలో కూడా తెలంగాణ తెలంగాణ ఉద్యమకారుడు, ఆయన సామాజికవేత్త. ఎందుకనంటే చాలామందికి తెలియదు, ఆయన న్యాయశాస్త్రము పట్టభద్రుడు. అలాగే ఆయనకు మినిస్టర్ పోస్ట్ వస్తే కూడా ఆయన ఈ తెలంగాణ కోసము ఆయన యొక్క పోస్టును వదులుకున్నటువంటి త్యాగశీలి. ఆయనలో సమాజం పట్ల ఉన్నటువంటి సేవాభావంలో చాలా నిష్ణాతుడు. అణగారిన వర్గాల కోసము ఎప్పుడు కూడా ముందుండి నిరంతరము పోరాటం చేసినటువంటి తెలంగాణ పోరాట యోధుడు, జాతిపిత, తెలంగాణ జాతిపితగా అని కూడా మనము గొప్పగా చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఆయన యొక్క జలదృశ్యంలో ఉన్నటువంటి తన సొంత ఇల్లును కూడా తెలంగాణ ఉద్యమం కోసము త్యాగము చేసి ఎన్నో పోరాటాలు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎన్నో పోరాటాలు చేసి బీసీ సంఘాలకు, ఎస్సీ సంఘాలకు, మైనార్టీ సంఘాలకు అందరికీ కూడా ఒక ఆదర్శప్రాయుడుగా నిలబడ్డటువంటి గొప్ప మహానుభావుడు, మహా మహా మేధావి అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అలాగే ఆయన కుటుంబం మొత్తము కూడా మొత్తము సమాజ సేవకి అంకితమైనటువంటి కుటుంబం కాబట్టి చాలా గొప్ప వ్యక్తి అని చెప్పి అటువంటి ఆయనను స్మరించుకోవడం అనేది యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాలందరికీ కూడా ఎంతో రుణపడి ఉన్నాము ఆయనకు. ఆయన చేసినటువంటి మార్గ నిర్దేశకంలో రాబోయే కాలంలో ఎన్నో ఉద్యమాలు చేసి మనకు సంబంధించినటువంటి సామాజిక హక్కులను సాధించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకనంటే వాళ్ళ ఇంట్లో కూడా కుటుంబంలో వారి కొడుకు కూడా ఎయిర్ ఫోర్స్లో దేశ సేవ చేసి అమరులైండు. అలాగే వారి కూతురు కూడా వైద్య రంగంలో ఉండి సమాజం పట్ల ఎంతో సేవ చేసినటువంటి గొప్ప చరిత్ర కలిగిన అటువంటి కుటుంబం వారి.